ప్రస్తుతం కూటమిలో ఉన్న మిత్రపక్షాలు వేసే ప్రతి అడుగు కూడా వచ్చే ఎన్నికల్లో గెలుపు దిశగా ఉండాలి. ఇప్పుడు Chandrababu నాయుడు Pawan కళ్యాణ్ కాంబినేషన్ విషయంలో అయితే మాత్రం ఎలాంటి రిమార్కులు లేవు, చాలా అద్భుతంగా ఉంది వాళ్ళ కాంబినేషన్ అనుకునేవాళ్ళే. కానీ కాంబినేషన్ మారబోతోందా? ఒకవేళ Pawan Lokesh కాంబినేషన్ కనుక స్టార్ట్ అయితే, Pawan డిప్యూటీ సీఎంగా Lokesh సీఎంగా కనుక కాంబినేషన్ వస్తే, వీళ్ళిద్దరూ ఆ కాంబినేషన్తో కొనసాగితే అలా కలిస్తే కనుక రేపు గెలుస్తారా అనేది ఇక్కడ ఒక ప్రధానమైన చర్చ. ఎందుకంటే ఇవాళ కాకపోయినా రేపైనా, ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు లేదంటే టీడీపీలో కీలక నాయకులు వాళ్ళ కాన్ఫిడెంట్ చూస్తూ ఉంటే ఇప్పుడు కాకపోతే రేపైనా త్వరలోనైనా ఖచ్చితంగా నారా Lokesh సీఎం అవుతారు అనే కాన్ఫిడెంట్ అయితే వాళ్ళలో కనిపిస్తుంది. అదే కనుక జరిగితే ఓకే, మనస్ఫూర్తిగా అంగీకరించినా అంగీకరించకపోయినా ఏదో రకంగా మాత్రం ఆయన కదా పదవిస్తే ఇంకా సైలెంట్గా ఉంటే కనుక Janasena Pawan కళ్యాణ్ కలిసి ముందుకెళ్ళాలి, కలిసి నడవాలి. ఇప్పుడు ఎలాగైతే ముఖ్యమంత్రిగా Chandrababu, డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ ఉన్నారు, అలాగే ఇక వారసత్వ రాజకీయం తప్పదని అనుకున్నప్పుడు మా వారసుడు ఈయనే అని చెప్పి ఆయనకి ఆ పదవి ఇచ్చేసినప్పుడు, సీఎం పదవి ఇచ్చేసినప్పుడు ఖచ్చితంగా కూటమిలో ఉన్న పక్షాలు కూడా అంగీకరిస్తాయి, ముందుకు వెళ్తాయి. అప్పుడు వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుందనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఇప్పటికే Jagan కి ఒక డెడ్లీ కాంబినేషన్ ఉంది Jagan ముందు, ఆ కాంబినేషన్ ఢీకొట్టడం చాలా కష్టం అనుకుంటున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ నారా Lokesh కాంబినేషన్ కూడా అలాగే ఉంది అని వాళ్ళు నిరూపించుకోగలుగుతారా? అదే కనుక జరిగితే ఇక తిరుగుండదు, ఖచ్చితంగా మళ్ళీ గెలుపు అవకాశాలు అనేది కూటమి వైపే ఉంటాయి. లేదు అక్కడ కనుక ఆ కాంబినేషన్ కనుక ఫెయిల్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ ముందు ఉన్నది సూపర్ సిక్స్ అమలు. ఈ సూపర్ సిక్స్ అమలు విషయంలో చాలా వేగంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అలాగని చెప్పి హామీలు ఇచ్చేసాం కదా మేము ఇప్పుడు చెయ్యము, లేదంటే ఇప్పుడు సాధ్యం కాదు, ఇలాంటి ప్రకటనలు చేసినా ప్రజల నుంచి తిరుగుబాటు ఎదురవుతుంది, వ్యతిరేకత ఎదురవుతుంది. దాన్ని ఎదుర్కోకుండా ఉండాలి అంటే చాలా సమర్థవంతంగా పాలన చేయాలి. సూపర్ సిక్స్ లాంటి హామీల అమలు విషయంలో కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీతో ఉండాలి. అది రేపొద్దున క్లారిటీ లేకపోతే Pawan కళ్యాణే దాన్ని ప్రశ్నించవచ్చు, ఎందుకు హామీలు నెరవేర్చలేకపోయామని చెప్పి. ఆయనే మొన్న టీటీడీ విషయంలో ఎలా అయితే క్షమాపణ చెప్పారో, మేము హామీలు నెరవేర్చలేకపోయాం, క్షమించండి, మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఆయన అనేశారనుకోండి, ఖచ్చితంగా అది కూటమి మీద ఎఫెక్ట్ అవుతుంది. అప్పుడు ప్రత్యర్థికి ఒక అవకాశం అవుతుంది. అలాంటి అవకాశాలు రాకుండా ఉండే అంత కాంబినేషన్ వీళ్ళిద్దరిది అవుతుందా, Lokesh ది Pawan కళ్యాణ్ది అనేది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. అసలు ఆ పరిస్థితి వస్తుందో లేదో చూద్దాం.